Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన దేవుని తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ప్రతిరోజు బైబిల్ గ్రంథం నుంచి బైబిల్ ఎప్పుడు రాశారు, ఏ కాలంలో రాశారు మీకు వివరిస్తూ వస్తున్నాను. మీరు చూస్తున్నారు, కానీ చూసిన వారు దయచేసి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల నశించిపోతున్న ఆత్మలకు ఈ సువార్త వాళ్ళకి చేరుతుంది. వాళ్ళు కూడా తెలుసుకుని దేవుని యందు పశ్చాత్తాపంతో మారు మనసు పొంది ఆ పాపమును వదిలేసి యేసుక్రీస్తు రక్తం ద్వారా కడుక్కొని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలన్న నా యొక్క ప్రయత్నం. బైబిల్లోకి వెళదాము. 1 సమూయేలు పరిపాలన ప్రారంభం. ఈ గ్రంథం యొక్క వివరణ, అసలు ఎవరు రాశారు? సమూయేలు ఇంకా మరికొందరు. ఎప్పుడు రాశారు అనగా క్రీస్తు పూర్వం 971 1015 మధ్య కాలంలో ఈ సమూయేలు గ్రంథము రాయబడినది. ఈ సమూయేలు గ్రంథంలో ఎన్ని అధ్యాయములు ఉన్నవి? 31. ఎన్ని వచనములు? 810. ఇది ఎన్నో పుస్తకము? 9వ పుస్తకము. ఇంకా 57 పుస్తకములు మిగిలి ఉన్నవి. దేవుని చిత్తమైతే అవి కూడా మీతో నేను పంచుకుంటాను, మీకు వివరిస్తాను. అసలు ఈ సమూయేలు గ్రంథంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? ఏలి, హన్నా, సమూయేలు, దావీదు, సౌలు, యోనాతాను. అసలు ఈ గ్రంథంలో ఏది మూలవాక్యము? బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్లు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయే శ్రేష్టము. 1 సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం. తర్వాత మీరు గమనించండి, అసలు ఏమిటి సమూయేలు అనే పేరుకు అర్థం? దేవుడు విన్నాడు లేదా దేవుని నామము. అసలు ఈ గ్రంథము ఎందుకు రాశారు? సుమారు 350 సంవత్సరాలు చీకటి కాలంలో ఇశ్రాయేలీలు బానిసత్వాన్ని అనుభవిస్తూ ఏ గతి లేక జీవిస్తున్న దుర్దినములలో ఓ గొడ్రాలు చేసిన ప్రార్థన ఏ విధంగా ఇశ్రాయేలీల చరిత్రను మలుపు త్రిప్పిందో వివరిస్తూ ఈ గ్రంథం లిఖించబడింది. అసలు ఏమిటి సమూయేలు జీవిత ప్రత్యేకతలు? 1, పుట్టుక ప్రత్యేకం. రెండవదిగా పెంపకం, పవిత్రమైన పెంపకం. మూడవదిగా పిలుపు, పరమార్థం. ప్రార్థన, ఫలితం. అసలు ఈ గ్రంథం ఏమి సూచిస్తుంది? మనిషి జీవితంలో ప్రార్థన యొక్క ప్రాధాన్యతను మరియు విలువను ఈ గ్రంథము సూచిస్తుంది.
ఏమిటి ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు? సమూయేలు పుట్టక ముందు పుట్టుకతోనే దేవునికి ప్రతిష్ఠించబడెను. సమూయేలు ఇశ్రాయేలు యొక్క మొదటి ఇద్దరి రాజులను సౌలు, దావీదు అభిషేకించినవాడు. సమూయేలు ఇశ్రాయేలు యొక్క చివరి న్యాయాధిపతి, ఇశ్రాయేలు యొక్క మొదటి ప్రవక్త. సమూయేలు ప్రవక్త, యాజకుడు, న్యాయాధిపతి. సమూయేలు గొప్ప ప్రార్థనాపరుడు. తల్లి వలె ప్రార్థనతోనే శత్రువును జయించెను. సంసోను బలంతో, దావీదు కత్తితో, ఒడిసెలతో, సమూయేలు ప్రార్థనతో ఫిలిష్తీయులను గెలిచెను. సమూయేలు ప్రవక్తల పాఠశాలను ప్రారంభించినవాడు. సమూయేలును దేవుడు పేరు పెట్టి పిలిచెను. రెండు పుస్తకాలు సమూయేలు పేరిట పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడిన. ఒకటి సమూయేలు, రెండో సమూయేలు. ఒకరి జనంతో సమూయేలు ప్రారంభమైన మరొకరి సౌలు మరణంతో ఈ గ్రంథం ముగుస్తుంది. తన తల్లి కన్నీటి ప్రార్థన ఫలితంగా సమూయేలు జన్మించాడు. దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్తలలో మొట్టమొదటి ప్రవక్తగా సమూయేలు పిలువబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే న్యాయాధిపతుల కాలం తర్వాత సుమారు 350 సంవత్సరాలు చీకటి కాలాన్ని ఛేదించడానికి దేవుడు ప్రవక్త సమూయేలును ఏర్పరచుకున్నాడు. హిబ్రూ బైబిల్ ప్రకారము సమూయేలు గ్రంథం అంతా ఒకటే పుస్తకముగా ఉండేది. ఆ తర్వాత ఈ గ్రంథాన్ని మరింత అర్థవంతంగా అర్థం చేసుకునేలా మొదటి సమూయేలు, రెండో సమూయేలుగా విభజించబడ్డాయి. సమూయేలు, నాతాను, గాదు వీరి మాటలను బట్టి దావీదు చరిత్ర వ్రాయబడింది. సమూయేలు శిష్యులలో ఎవరో ఒకరు సమూయేలు గ్రంథముగా సమకూర్చి ఉండవచ్చు. సమూయేలు శిష్యులలో ఎవరో ఒకరు సమూయేలు గ్రంథముగా సమకూర్చి ఉండవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమూయేలు గ్రంథంలో ఇశ్రాయేలీయులను నడిపించి పాలించే బాధ్యతలు న్యాయాధిపతుల నుండి రాజులకు బదిలీ కావటం మనం చూస్తాం. దీనిలోని మూడు దశలు, ఈ సమూయేలు గ్రంథంలోనే మూడు దశలు ఉన్నాయి. ఒకటి ఏలి నుండి సమూయేలుకు, రెండు సమూయేలుకు నుండి సౌలుకు, సౌలు నుండి దావీదుకు. అసలు సమూయేలు గ్రంథం మనకు ఏ పాఠాలు నేర్పిస్తుంది? ప్రార్థనకు ప్రతిఫలం సమూయేలు జననం 1వ అధ్యాయము. పాపానికి ప్రతిఫలం ఏలి కుమారులు మరణం. పోరాటానికి ప్రతిఫలం దావీదు విజయం. పొగరుకు ప్రతిఫలం సౌలు మరణం. ప్రార్థనకు మొదటిగా ప్రతిఫలం. హన్నా ఆత్మీయురాలైనప్పటికీ పిల్లలు పుట్టలేదు. దేవుని సన్నిధిని బహుగా ప్రేమించినప్పటికీ గర్భఫలం అనుగ్రహించబడలేదు. అయితే విసుగక, విసుగక, ప్రియమైన దేవుని బిడ్డలారా, అండర్లైన్ చేసుకోండి, విసుగ్గక, దేవునిపై ద్వేషాన్ని పెంచుకోక, ఎంతో ఓర్పుతో, పట్టుదలతో, విశ్వాసంతో, కన్నీటితో ప్రార్థన చేసింది. ప్రభు సన్నిధిలో ప్రలాపించింది, బహుగా ప్రాధేయపడింది. ఫలితంగా దేవుడు అద్భుతం చేశాడు. గొడ్రాలుగా పిలువబడిన హన్నాకు దేవుడు గొప్ప కుమారుని అనుగ్రహించాడు. సమూయేలు అనే అద్భుతమైన యాజకుణ్ణి, ప్రవక్తను, న్యాయాధిపతిని దేవుడు ఆ తల్లికి బహుమానంగా ఇచ్చాడు. హన్నా ప్రార్థన పరురాలు కాబట్టి తన కుమారుడైన సమూయేలు కూడా గొప్ప ప్రార్థనా పరుడిగా మారాడు. ఇశ్రాయేలు ప్రజలను యుద్ధంలో తన ప్రార్థనా శక్తితోనే గెలిపించగలిగాడు. రెండవదిగా పాపానికి ప్రతిఫలం. దేవుని స్వరం బహు అరుదుగా వినబడుతున్న రోజులవి. అటువంటి సమయంలో దేవుడు తన స్వరాన్ని వినిపించేందుకు బాలుడైన సమూయేలును ఎన్నుకున్నాడు. 1 సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 1 నుంచి 10 వచనములు తర్వాత గమనించండి. దేవుని స్వరం వినబడుతున్నప్పటికీ అర్థం చేసుకోలేని వయసులో ఉన్న సమూయేలు యాజకుడైన ఏలీకి వివరింపగా ఆ స్వరం తనకు మరలా వినిపిస్తే, చిత్తము ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అని చెప్పమని ఏలీ సమూయేలుతో చెప్పెను. ఏలీ దేవుని సన్నిధిలో ఉన్నప్పటికీ దేవుని స్వరం వినలేని స్థితిలో ఉండిపోయాడు. తాను దేవుని మాట వినకపోయినా ఎదుటి వారికి బోధిస్తాడు. యాజకుడిగా, న్యాయాధిపతిగా ఉన్నప్పటికీ ఆనాడు ఏలీ కలిగి ఉన్న ఆత్మీయ హీన స్థితి ఇది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాజకుడు ఏలీ మందిరంలో పనిచేస్తుండగా తన ఇద్దరు కుమారులు హొప్ని, ఫినేహసు తండ్రితో పాటు మందిరంలో యాజకులుగా ఉండేవారు. ఏలీ తన పిల్లలను దేవుని ఎదుట నుంచి ఆత్మీయులుగా పెంచడంలో విఫలమైపోయాడు. దేవుని యందు భయభక్తులు లేకుండా మందిరానికి వచ్చే స్త్రీలతో అసభ్యంగా ప్రవర్తించడం, పాపం చేయటం ఏలీ కుమారులకు అలవాటుగా మారిపోయింది. 1 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం 17 వచనంలో ఉంటుంది, గమనించండి. 22 వచనముల వరకు. పరిచర్య ముసుగులో, ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిచర్య ముసుగులో పాపిష్టి పనులు చేయడానికి బరి తెగించారు. జాగ్రత్త. ఇలా కూడా లోకంలో జరుగుతున్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముసుగు వేసుకుని, దేవుని ముసుగు వేసుకుని ఇలాంటి పాపిష్టి పనులు చేయడానికి వాళ్ళు బహుగా బరితెగించి ఉంటున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫలితంగా దేవుడు ఏలీని హెచ్చరిస్తున్నాడు, నీ తరములో ఏ ఒక్కరిని నా బలిపీఠం మీదకు నీ వంశం నుండి తీసుకురాను. నీ ఇంటిలో ఎప్పుడు నీ ఇంటిలో ఎవడు వృద్ధాప్యానికి రాడు, నీ కుమారులు ఒక్కరోజే మరణించెదరు. 1 సమూయేలు 2వ అధ్యాయము 34వ వచనం. ఏలీ కుమారులు చేసిన పాపం పండినప్పుడు దేవుడు వారిని శత్రువులకు అప్పగించేశాడు. యుద్ధభూమిలో హోప్ని ఫినెహేసు చంపబడ్డారు. అది విన్న ఏలీ కూడా అదే దినమున చనిపోయెను. పోరాటానికి ప్రతిఫలము. సమూయేలు న్యాయాధిపతిగా, యాజకునిగా, ప్రవక్తగా కొనసాగుతున్న రోజులవి. యెహోవా దేవుడే రాజుగా ఇశ్రాయేలీయులను నడిపించుచు పోషించుచుండెను. అన్య దేశాలను రాజులు పరిపాలిస్తున్న రీతిగా తమకు కూడా రాజు కావాలని ఇశ్రాయేలీలు సమూయేలుపై ఒత్తిడి తీసుకువచ్చారు. సమూయేలు దేవుని ఎదుట పశ్చాత్తాపడి ప్రార్థించగా ఇశ్రాయేలుకు రాజుగా సౌలుకు దేవుడు నూతన హృదయాన్ని అనుగ్రహించి వారు కోరుకున్నట్లుగానే రాజుగా నిలబెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరుడా, సహోదరి, సింహాసనం మీద రాజుగా కూర్చున్న తర్వాత సౌలు గర్వించి అవిధేయతతో దేవునికి విరుద్ధంగా జీవించాడు. సౌలును రాజుగా ఏర్పరిచినందుకు దేవుడు బహుగా దుఃఖపడ్డాడు. ఆ తర్వాత దేవుడు బహునమ్మకమైన ఆత్మీయుడైన మరియు తన చిత్తానుసారుడైన దావీదును కనుగొని సౌలుకు బదులుగా ఇశ్రాయేలీలకు రాజుగా సమూయేలు ద్వారా అభిషేకించాడు. దావీదు యొక్క తండ్రి దావీదులో గొర్రెల కాపరిని చూడగలిగాడు, కానీ దేవుడు గొప్ప రాజును చూశాడు. 1 సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 12వ వచనం 13వ వచనం గమనించండి. సౌలు రాజుగా పరిపాలిస్తున్న రోజులలో ఫిలిష్తీయుడైన గొల్యాతు ఇశ్రాయేలీయులపై ప్రగల్భాలు పలుకుతూ భయభ్రాంతులుగా చేసినప్పుడు సౌలు మరియు సౌలు సైన్యం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. యుద్ధభూమికి వచ్చిన దావీదు ఆ వార్త విని సైన్యములకు అధిపతి అయిన జీవము గల దేవుణ్ణి తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏపాటివాడు, యుద్ధం యెహోవాదే, హల్లెలూయా అని ప్రకటించి గొల్యాతుతో, నువ్వు ఖడ్గంతోనూ బల్లెంతోనూ వస్తున్నావు, నేను జీవము గల దేవుని నామమున వస్తున్నానని చెప్పి శత్రువైన గొల్యాతును వడిసెలతో కొట్టి తల నరికి చంపివేశాడు. దావీదు తాను చేసిన పోరాటంలో ప్రతిఫలాన్ని చూశాడు. 1 సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 36 నుంచి 51 వచనంలో మీరు గమనించండి. నాలుగోదిగా పొగరకు ప్రతిఫలం. దేవుడు సౌలును అభిషేకించి ఇశ్రాయేలీయులకు రాజుగా సింహాసనంపై కూర్చుండబెట్టాడు. సౌలు తాను కలిగి ఉన్న అధికారము, హోదా తనకు దేవుడు ఇచ్చినది అనే విషయాన్ని మర్చిపోయి గర్వంతో జీవించాడు. దేవుడు సౌలును శిక్షించవలసిన సమయం వచ్చినప్పుడు సౌలును శత్రువులు చేతికి అప్పగించెను. ఫలితంగా సౌలు తనను తాను పొడుచుకుని చంపుకున్నాడు. చివరిగా 14వ అధ్యాయముల వివరణ 1 నుండి 8 అధ్యాయాలు సమూయేలుని గురించి వివరిస్తుంది. 9, 15 అధ్యాయాలు సమూయేలును సమూయేలు సౌలును గూర్చి తెలియజేస్తాయి. 16, 31 అధ్యాయాలు సమూయేలు, సౌలు, దావీదు గురించి తెలియజేస్తాయి. God bless you. ప్రభు చిత్తమైతే మరి ఒక గ్రంథంతో, రెండో సమూయేలు గ్రంథంతో మరలా మీకు వివరించుటకు ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు మీకు, మీ కుటుంబాలకు అందరికీ దేవుని నామమున మెండైన దీవెనలు కలుగునుగాక. ఆమేన్.